అందరికీ నమస్తే అండి. ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య ఒక 10-15 రోజుల నుంచి కూడా నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ అండ్ దాడి ఎక్కువైంది. దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, ఆస్వాదిస్తాను. దానికి నేను ఎవరికి కూడా పెద్దగా కౌంటర్లు అయితే ఇవ్వట్లే. నా మీద దాదాపుగా ఒక 10 ఛానల్స్లో వ్యతిరేకంగా విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. నా కమ్యూనిటీని, నా వ్యక్తిత్వాన్ని, నా ప్రాంతాన్ని రకరకాలుగా. ఒకడేమో నేను కమ్మ అంటాడు, ఇంకొకడు నేను యాదవ్ అంటాడు, ఇంకొకడు నేను కాపు అంటాడు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు. సరే, ఒకడేమో నన్ను పవన్ కళ్యాణ్ వ్యతిరేక అంటాడు, ఇంకొకడేమో నువ్వు పవన్ కళ్యాణ్ అభిమానం అంటాడు, ఇంకొకడు నువ్వు వైసీపీ అంటాడు, ఇంకొకడు నువ్వు టీడీపీ అంటాడు, టీడీపీ వాళ్ళు నువ్వు వైసీపీ వాళ్ళు అంటారు, వైసీపీ వాళ్ళు నేను టీడీపీ అంటారు. సరే, అదంతా పక్కన పెడితే నన్ను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నది వైసీపీ వాళ్ళు. ఈవెన్ నేను పొద్దున్న ఒక కామెంట్, ఒక వీడియో చేశాను, మీరు కూడా చూడొచ్చు. మన మూడో ఛానల్ శ్రీనివాస్ లైఫ్ బుక్ అనే ఛానల్లో ఒక వీడియో, ఒక 50 నిమిషాల ఇంటర్వ్యూ వచ్చిందనమాట. ఆ వేరే వేరే ఐకాన్ మీడియా వాళ్ళతో మన ఇంటర్వ్యూ. దానిలో కౌశిక్ రెడ్డి అనే ఒక కుర్రాడు, మేబీ కుర్రాడో ముసలోడో తెలియదు, కౌశిక్ రెడ్డి అనే ఒక ఐడితో ఒక కామెంట్ వచ్చింది, మీరు ఐటీడీపీ కార్యకర్తను ఒప్పుకోండి, ధైర్యంగా చెప్పుకోండి అని. నేను దానికి ఒక రిప్లై పెట్టా. మీరు ఆ రిప్లై ఒక్కసారి చదవండి, మొత్తం ఆ రిప్లై మొత్తం చదవండి. నేను ఇదే ఆఫర్ అందరికీ ఇస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ ఇస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీ వాడిని లేదా నేను ఐటీడీపీ వాడిని అనుకుంటున్న అందరికీ నా ఓపెన్ ఆఫర్ అనమాట. ఓపెన్గా ఆహ్వానిస్తున్నాను. వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే, కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ మన ఛానల్లో చేరొచ్చు. ఇది మన ఛానల్గా స్వీకరించవచ్చు. మీరు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అన్నప్పుడు మీ భావజాలం ఎలా ఉంటుందో నాకు తెలుసు. మీరు చేసే వీడియోస్ కూడా మన ఛానల్లో, ఈ ఛానల్లో నేను పోస్ట్ చేయడానికి రెడీ. నిజంగా ఈ ఛానల్ ఎవడో నడిపితే, ఈ ఛానల్కి ఎవడో కంటెంట్ ఇస్తే నేను మీ భావజాలం ఉన్న వీడియోస్ నేను పోస్ట్ చేయను. కానీ నేను ఓపెన్గా చెప్తున్నా, మీరు రండి. ప్రజా సమస్యలను ఇప్పుడు మీరు వైసీపీ అన్నప్పుడు మీకేం కావాలి? ప్రజల సమస్యలు లేకుండా ఉండాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే టీడీపీ జనసేనకు వ్యతిరేక వీడియోస్ కదా కావాలి. నేను టీడీపీ జనసేన వ్యతిరేక వీడియోస్ లేదా వైసీపీ వ్యతిరేక వీడియోస్ అనేది మనకు అనవసరం. మీరు నేను కలిపి చేద్దాం, వర్క్ చేద్దాం. రాష్ట్రంలో ప్రజా సమస్యలు తీర్చడానికి కూటమి ప్రభుత్వ వైఫల్యాల మీద, కూటమి ప్రభుత్వ లోపాల మీద వర్క్ చేద్దాం. నేను కూడా మీతో కలిపి వర్క్ చేయడానికి రెడీ. ఎందుకంటే మనకు అంతిమంగా కావాల్సింది రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి. సో ప్రభుత్వాన్ని అలర్ట్ చేద్దాం, ప్రభుత్వాన్ని తప్పు చేస్తే ఎత్తి చూపుదాం, నిలదీద్దాం. అవసరమైతే మీరు కేసులు పెట్టించుకోండి, నేను కేసులు పెట్టించుకుంటా, మీతో పాటు నేను జైలుకు వస్తా, మీతో పాటు నేను ఫైట్ చేస్తాను. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్ను టీడీపీ ఛానల్తో పోల్చిన ఆ కారుమూరి వెంకటరెడ్డి గారు కానీ, లేదా నిన్న కింద కామెంట్ చేసిన ఆ కౌశిక్ రెడ్డి కానీ, లేదా నా మీద వీడియోస్ చేస్తున్న సోకాల్డ్ కొంతమంది వాళ్ళు కానీ ఎవరైనా సరే నా ఛానల్లోకి రండి. నేను ఇస్తున్న యావరేజ్ శాలరీ 25,000 30,000 జీతం ఇస్తాను. నా దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి, నా దగ్గర ఉన్న కొంతమందికి నేను ఏ శాలరీ ఇస్తున్నానో అలాగే ఇస్తాను. ఎందుకంటే మన ఛానల్ని ఇంకాస్త ఇంప్రూవ్ చేద్దాం. మనకు అంతిమంగా మనకేం కావాలి? ఛానల్ జనంలోకి వెళ్ళాలి, నలుగురికి నచ్చాలి, ప్రజలకు ఉపయోగపడాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి. అటువంటి కంటెంటే మీరు నేను కల్పిద్దాం.
సో మళ్ళీ నేను చెప్తున్నా, మీరు వైసీపీ భావజాలంతో ఉన్నప్పుడు మీకేం కావాలి? ప్రభుత్వ వ్యతిరేక వీడియోలు కావాలి అంతే కదా, ప్రభుత్వం చేసే తప్పులను చెప్పాలి అంతే కదా. సో నేను రెడీ, మీరు కూడా నాతో పాటు రండి, నా ఛానల్లో జాయిన్ అవ్వండి. మీరు నేను కలిపి ఎక్కడెక్కడ ఏ అవినీతి జరిగినా, ఇదిగో పలానా చోట శాతవాహన కాలేజ్ కూల్చేశారు, మీరు నేను కలిపి వెళ్దాం, వెళ్ళి అక్కడ వీడియో చేద్దాం, వాస్తవం ఏంటో చెప్దాం. పోనీ నేను రాలేకపోయినా మీరే వెళ్ళండి, మీరే వెళ్ళి అక్కడ వాస్తవం ఏంటనే చెప్పండి. నాకు కావాల్సింది ఏంటంటే ట్రూత్, రియాలిటీ. ఎక్కడ ఏది ఫ్యాక్ట్ అయితే అది, ఎవరికి వ్యతిరేకం అవని ఎవరికి అనుకూలం అవని. సో దాని నిమిత్తం మీరు నా దగ్గర ఎంప్లాయీస్గా చేరొచ్చు, నేను మీకు జీతం కూడా ఇస్తాను. మన ఛానల్కి యూట్యూబ్ రెవెన్యూ వస్తుంది కదా, ఆ రెవెన్యూ ఎంత అనేది కూడా మీకు తెలుస్తుంది. వన్స్ మన ఎంప్లాయీస్ అయిన తర్వాత మన ఛానల్ మొత్తం మీకు ఓపెన్ అయిపోద్ది. సో మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సో దానిలో మీకు శాలరీ కూడా ఇస్తాను. అలా లేదు, అలా శాలరీ కాదు, మేము చేస్తున్న వీడియోస్కి వచ్చే రెవెన్యూ మీకు కావాలంటే అలాగైనా ఇస్తాను. సో ఓపెన్గా బహుశా తెలుగు మీడియాలో ఎవరు ఇలా చేయరు. ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళు కానీ, TV5 వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు రండి అని పిలవరు. సాక్షి వాళ్ళు టీడీపీ వాళ్ళు రండి అని పిలవరు. సాక్షిలో డిబేట్ పెట్టినప్పుడు టీడీపీ వాళ్ళని ఎవరినైనా పిలుస్తారా? ఎవరినైనా పిలుస్తారా? పిలవరు కదా. కానీ నేను చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన వైసీపీ భావజాలం ఉన్న వాళ్ళు, ఈవెన్ కల్లం హరికృష్ణారెడ్డి లాంటి తమ్ముళ్ళు వాళ్ళు కూడా ఆయనైనా సరే రావచ్చు, నా ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. నాకు కావాల్సింది ఏంటంటే రియాలిటీ, నిజం, ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా సమస్యలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, లేదా అవినీతి, తెలుగుదేశం పార్టీ నాయకులు అవినీతి, ఎమ్మెల్యేల అవినీతి, లేదా రాజధాని పనుల్లో అవినీతి, పోలవరం ప్రాజెక్టులో అవినీతి, ఇలా ఏం జరిగినా మీరు నేను కలిపి ఇన్వెస్టిగేట్ చేద్దాం, లేదా మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, వాస్తవం ఏంటో రాష్ట్ర ప్రజలకు చెప్దాం, వాస్తవాన్ని మాత్రమే మనం పోస్ట్ చేద్దాం. సో నాకు కావాల్సింది ఆ ఒక్కటే. మీరు ఏ భావజాలంతో అయినా చెప్పండి, కానీ నిజం చెప్పండి. లేదు చేరమంటారా, మీ ఇంట్లో మీరు వీడియో చేసి మొబైల్లో షూట్ చేసి నాకు పంపించండి. ఫైనల్గా ఇంకోటి చెప్తున్నా, మీ ఇంట్లో మీరే వీడియో షూట్ చేయండి, మీరే నా ఎదురుగా కెమెరా మొబైల్ పెట్టుకొని మీరే అనలైజ్ చేయండి, నాలాగా చేసి నాకు పంపించండి, ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. అయితే దానిలో కూడా ఒకే ఒక్క కండిషన్ ఏంటంటే నిజం మాత్రమే ఉండాలి. ఏదో సోకాల్డ్ ఒక భావజాలంతో మీ పార్టీ సోషల్ మీడియాలో వచ్చేదాన్నో మీరు నమ్మి అదే నిజం అని అంటే నేను వేయను. ఉదాహరణకు వర్ష క్లస్టర్కి ఇచ్చిన భూమి 99 పైసలే అని చెప్పి మీరు వీడియో చేసి పోస్ట్ చేస్తే నేను వేయను, ఎందుకంటే 99 పైసలకి ఇవ్వాల. అదే కోటి రూపాయలకి ఇచ్చారు, 50 లక్షలకి ఇచ్చారంటే నేను వేస్తాను, ఎందుకంటే అది వాస్తవం. అలాగే అమ్మఒడి 54,94,000 మందికే ఇచ్చారు అని మీరు వీడియో పోస్ట్ చేసి ఏమంటే నేను వేయను, ఎందుకంటే అది వాస్తవం కాదు. 54,94,000 మందికి ప్రస్తుతానికి ఇస్తూ ఈ ఫస్ట్ క్లాస్ అడ్మిషన్లు పూర్తయ్యాక, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు పూర్తయ్యాక మరో 10 లక్షలు 12 లక్షల మంది యాడ్ అవుతారు, అంతిమంగా 67 లక్షల మంది అవుతారు. అది నిజం. సో మీరు మీ పార్టీ భావజాలమో మీ పార్టీ చేసే ప్రచారమో కాకుండా నిజమేమిటి, వాస్తవం ఏమిటి అనేది వీడియో చేయండి, వీడియో చేసి మనకు పంపించండి.
పంపిస్తే నేను ఇమీడియట్గా మీరు పంపించిన గంటలో మన ఛానల్లో పోస్ట్ చేస్తా. మీకు ఆఫరు. మీరు అప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఎక్స్ప్రెషన్ బయటికి తెలియజేయొచ్చు, మీ పార్టీ లేదా మీ వెర్షన్ బయటికి తెలియజేయొచ్చు, ప్రజా సమస్యలు, ప్రభుత్వ లోపాలు బయటికి తెలియజేయొచ్చు. ఇంత ఓపెన్ ఆఫర్ ఎవరు ఎవరు ఒక పెద్ద ఛానల్, నాకు తెలిసి మన రెండు ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ వ్యూస్ వస్తున్న పొలిటికల్ అనాలిసిస్ యూట్యూబ్ ఛానల్ మనది మాత్రమే. మన ఛానల్లో ఇంత పెద్ద ఆఫర్ ఇస్తున్నానంటే ఎవరు మిస్యూజ్ చేసుకోవద్దు. వెంకటరెడ్డి గారు కావచ్చు, కారుమూరి వెంకటరెడ్డి గారు వైసీపీ అధికార ప్రతినిధి ఆయనైనా, లేదా కల్లం హరికృష్ణారెడ్డి అనే కుర్రాడు ఆ తమ్ముడికైనా, లేదా కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి నాకు కామెంట్ చేశాడు ఆయనకైనా, లేదా ఎవరికైనా ఈ ఆఫర్ అండి. ఎవరైనా పోస్ట్ చేయండి, నాకు పంపించండి. 7207071231 మన ఛానల్ వాట్సాప్ నెంబరు. మీరు జస్ట్ మీరు వీడియో రికార్డ్ చేసి వాట్సాప్ పంపించండి. అది పోస్ట్ చేస్తే పోస్ట్ చేసేస్తా, ఒకవేళ పోస్ట్ చేయకపోతే ఎందుకు పోస్ట్ చేయలేదు అనేది నేను మీకు చెప్తా. ఇదిగో తమ్ముడు, మీరు ఆ లైన్లో వెళ్ళారు, ఆ లైన్ కరెక్ట్ కాదు, ఈ వెర్షన్ ఇది, లేదా వీలైతే రెండు వెర్షన్స్ చెప్పండి, మీ వెర్షన్ చెప్పండి అండ్ ఇటువైపు వెర్షన్ చెప్పండి, ప్రజలకి ఏది అవసరమో ఏది నిజమో అది చెప్పండి, పోస్ట్ చేస్తా. అంతే తప్ప అడ్డగోలుగా ఏదో ఒక వీడియో పంపించేసి నువ్వు పోస్ట్ చేయి, నువ్వు పోస్ట్ చేయి, నువ్వు పోస్ట్ చేయకపోతే టీడీపీ వాడవే అని అంటే మాత్రం కుదరదు. సో ఇంత ఓపెన్ ఆఫరు ఇంత పబ్లిక్గా ఎవరు చెప్పరు, ఎవరు నేను మాత్రమే ఇస్తున్నాను, వాడుకోండి. మనకు నేను మళ్ళీ చెప్తున్నా, మనకు పార్టీలు అనవసరం, నాయకులు అనవసరం, కులాలు అనవసరం, ప్రాంతాలు అనవసరం, రాష్ట్రం బాగుండాలి. మద్యం ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారా మీ ప్రాంతంలో? అమ్మితే నాకు వీడియో తీసి పెట్టండి, మీరు పంపించిన గంటలో నేను పోస్ట్ చేయకపోతే అడగండి. లేదా మీ ప్రాంతంలో ఎమ్మెల్యే అవినీతి చేస్తున్నారా, మీరు వీడియో తీయండి, వీడియో తీసిన గంటలో నేను పోస్ట్ చేయకపోతే అడగండి. ఎవరికైనా ఏ ఆఫర్ ఇస్తున్నా. సో మేబీ తెలుగు మీడియాలో ఎవరు ఇంత ఓపెన్ ఆఫర్ ఎవరు, ఎందుకంటే ఎవరి అప్లికేషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి రికమెండేషన్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరు వెనక బాసులు వాళ్ళు ఉంటారు. మన ఛానల్కి ఎవడు బాస్ లేడు, మన ఛానల్ మనది, నేను బాస్ని. కానీ మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి మన వ్యూయర్స్ అందరూ ఈ ఛానల్కి బాస్లే, వ్యూయర్స్ అందరికీ ఈ ఛానల్ మీద పెత్తనం ఉంది. సో ఎవరైనా వాడుకోండి. Thank you.